Tulasi news కు స్వాగతం. కాలువ పూడికతీత పనులను ప్రారంభించిన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు. కందుకూరు పట్టణ పరిధిలోని ఆనందపురం గ్రామంలో మంగళవారం ఉదయం మోపాడు ఆయకట్టు పరిధిలోని పల్లెవాగులో పూడికతీత కార్యక్రమంలో భాగంగా భూమి పూజ కార్యక్రమంలో కందుకూరు శాసనసభ్యులు పాల్గొన్నారు. మోపాడు చెరువు ఆయకట్టు పొలాలకు చెరువు నుంచి కాలువల ద్వారా పొలాలు నీరు చేరేందుకు కాలువల్లో పూడిక తీసి రైతుల పంట పొలాలకు నీరు అందించేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని వారు తెలిపారు. మోపాడు మరియు మాచవరం ఆయకట్టు పరిధిలోని ఏడు పంట కాలువల్లో పూడిక తీయడం కోసం నలభై మూడు లక్షల రూపాయలు నిధులను కూటమి ప్రభుత్వం ఖర్చు చేస్తుందని ఎమ్మెల్యే చెప్పారు. కూటమి ప్రభుత్వంలో రైతుల పంటకు పెట్టుబడి సాయం కింద త్వరలో అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఇరవై వేల రూపాయలు అందించినట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాగేశ్వరరావు స్వయంగా జేసీబీతో పనులను మొదలుపెట్టారు. ఈ కార్యక్రమంలో కందుకూరు మండల పార్టీ అధ్యక్షులు బుసారెడ్డి కృష్ణారెడ్డి, we are quota supply channel అధ్యక్షుడు తలపనేని రవీంద్రబాబు, కండ్రా మాల్యాద్రి, పార్టీ నాయకులు తలపనేని మురళి, దామా మాధవరావు, రావుల నారాయణ, వడ్డేళ్ల వెంకట్రావు, మందలపు కోటేశ్వరరావు, మాదాల రవి, తోకల మాల్యాద్రి, రావుల రవి, సూర్య వినోద్ రెడ్డి, శ్రీనివాసరెడ్డి మరియు ఇతర ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.